హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం చిత్తూరు జిల్లాలోని వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. మెరాబల్ రోజ్ కేజీ నూట పదహైదు రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు ముప్పై ఏడు రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు నలభై మూడు రూపాయలు, సెంట్ ఎల్లో చామంతి నూట ఇరవై రూపాయలు, సెంట్ వైట్ చామంతి నూట పది రూపాయలు, పూర్ణిమ చామంతి వంద రూపాయలు, పేపర్ వైట్ చామంతి నూట పది రూపాయలు, ఐశ్వర్య చామంతి నూట ఇరవై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి డెబ్బై రూపాయలు, సుగంధ్రాలు ఎనభై రూపాయలు, కాకడాలు మూడు వందల యాభై రూపాయలు పలికాయి. వికోటా మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ వికోటా మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S Nani News subscribe చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.